రష్యా దగ్గర చమురు కొంటే గనక సుంకాలతో విరుచుకు పడతామని అమెరికా హెచ్చరించినా భయపడలేదు. ఆ తర్వాత ఇరవై ఐదు శాతం విధించింది ట్రంప్ ప్రభుత్వం రష్యా దగ్గర చమురు కొన్నందుకు జూలైలో. అది జూలై ఆగస్టు ఏడవ తారీఖు నుంచి అమలయ్యింది. ఆ తర్వాత ఏమొచ్చేసి మళ్ళీ హెచ్చరించాడు, అయినా సరే మనం ఆగలేదు. మళ్ళీ హెచ్చరిస్తే మళ్ళీ ఇరవై ఐదు శాతం సుంకాలు అయితే బాదాడు ట్రంప్. దానివల్ల మనకి యాభై శాతం సుంకాలు అయితే భారం పడింది. అయినా సరే భారత్ మాత్రం ఎక్కడా తగ్గలేదు అని ఇప్పుడు గణాంకాలు చెబుతున్నాయి. జూలైలో రోజుకి పదహారు లక్షల బ్యారెళ్ల రష్యా చమురుని మనం కొన్నాం. ఆ తర్వాత ఇరవై ఐదు శాతం సుంకాలు విధించాడు, మళ్ళీ మరొక ఇరవై ఐదు అంటే యాభై శాతం సుంకాలు విధించిన తర్వాత ఆగస్టులో మనం రోజుకి ఇరవై లక్షల బ్యారెళ్ల చమురుని అయితే కొన్నామన్నమాట. అంటే ట్రంప్ యొక్క తాటాకు చప్పులకి భారత్ ఎక్కడా కూడా భయపడలేదు. అమెరికా దగ్గర మాత్రం రెండు లక్షల అరవై నాలుగు వేల బ్యారెళ్లు మాత్రమే కొన్నాం. ఇరాక్, సౌదీ అరేబియా దగ్గర కొంత దిగుమతి తగ్గించుకొని ఆ దిగుమతిని రష్యా దగ్గర అయితే పెంచుకున్నాం. అంటే రోజుకి జూలైలో పదహారు లక్షల బ్యారెళ్లు కొంటే ఆగస్టులో మాత్రం ఇరవై లక్షలు, అంటే ఇక్కడ తగ్గినటువంటి బ్యారెల్ని అక్కడ నాలుగు లక్షలు పెంచామన్నమాట. అంటే రోజుకి మనం యాభై రెండు లక్షల బ్యారెళ్ళు కొంటే అందులో ఇరవై లక్షల బ్యారెళ్ళ చమురుని కేవలం రష్యా దగ్గర, అంటే ముప్పై ఎనిమిది శాతం ఇక్కడే కొంటున్నాం అన్నమాట. అంటే ట్రంప్కి ఎక్కడా భయపడలేదని ఈ గణాంకాలే చెబుతున్నాయి.